ఈ విశ్వంలో మోస్ట్ కాంప్లికేటెడ్ థింగ్ ఏదైనా ఉంది అంటే అది మన హ్యూమన్ బాడీ. మనకు తెలియకుండానే మన బాడీలో ఎన్నో లక్షల కెమికల్ రియాక్షన్స్ మరియు ఎన్నో ఫంక్షన్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు మనం తిన్న ఆహారం ఎలా జీర్ణమవుతుంది, మనకి బ్లడ్ ఎలా క్రియేట్ అవుతుంది, మనకి ఎనర్జీ ఎలా వస్తుంది, మనకి మెయిన్ ఆర్గాన్స్ అయిన బ్రెయిన్, హార్ట్ లాంటివి ఎలా పనిచేస్తాయి, వైరస్ నుండి మన శరీరం ఎలా రక్షించుకుంటుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మీకు వచ్చినట్టయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో హ్యూమన్ బాడీలో జరిగే మెయిన్ ఫంక్షన్స్ అన్నింటి గురించి చూద్దాం. హ్యూమన్ బాడీలో ఆక్సిజన్తో పాటు hydrogen, carbon, calcium, phosphorus, potassium, sodium and chloride లాంటి ఎన్నో ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. యావరేజ్గా యుక్త వయసులో ఉన్న బాడీ సిక్స్టీ పర్సెంట్ లిక్విడ్స్తో ఉంటుంది. అంటే సుమారు ముప్పై ఐదు నుండి నలభై రెండు లీటర్స్ లిక్విడ్గా ఉంటుంది. ఈ liquids water, blood and other fluids రూపంలో ఉంటాయి. ముఖ్యంగా మన హ్యూమన్ బాడీ కణాలు, కణజాలాలు, వివిధ రకాల వ్యవస్థలు మరియు అంగాలతో చేయబడి ఉంటుంది. కణాలని సెల్స్ అని, కణజాలాలని టిష్యూస్ అని, అంగాలని ఆర్గాన్స్ అని, వ్యవస్థలని సిస్టమ్స్ అని అంటాం. వీటిలో ఒక్కో దాని గురించి క్లుప్తంగా చూద్దాం. సెల్స్. మన హ్యూమన్ బాడీలో కొన్ని ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ఒక అంచనా ప్రకారం హ్యూమన్ బాడీలో ముప్పై నుండి ముప్పై ఏడు ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్లో plasma, red blood cells, white blood cells and platelets ఉంటాయి. సెల్స్ అనేవి హ్యూమన్ బాడీలో ఎంతో ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సెల్ న్యూక్లియస్తో నిర్మితమై ఉంటుంది. ఆ న్యూక్లియస్లో మన జీవానికి కారకమైన డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏని సెల్స్లోకి షిఫ్ట్ చేయడానికి ఆర్ఎన్ఏ సహాయపడుతుంది. అదేవిధంగా ఆర్ఎన్ఏ అనేది ప్రోటీన్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. ఆ ప్రోటీన్స్ సెల్స్ ఫామ్ అవ్వడానికి ఎంతో సహాయపడతాయి. ప్రతి సెల్స్ దానికి ఎంత అమౌంట్ ప్రోటీన్ కావాలో తానే రెగ్యులేట్ చేసుకుంటుంది. అయితే ప్రతి సెల్స్లో డిఎన్ఏ ఉండదు. మన బాడీలోని చాలా పార్ట్స్ సెల్స్ ద్వారానే ఏర్పడతాయి. అయితే హ్యూమన్ బాడీలో సెల్స్తో పాటు నాన్ హ్యూమన్ సెల్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా థర్టీ ట్రిలియన్ వరకు హ్యూమన్ బాడీలో ఉంటాయి. వీటిని మనం బ్యాక్టీరియాగా చెప్పుకోవచ్చు. టిష్యూస్. మన బాడీలో చాలా రకాల టిష్యూస్ ఉంటాయి. వాటి ఒక్కో దానికి ఒక్కో స్పెషల్ ఫంక్షన్ ఉంటుంది. అలా మన బాడీలో ప్రధానమైనవి నాలుగు రకాల టిష్యూస్. అవి epithelial tissue, connective tissue, nervous tissue and muscle tissue. అయితే ఈ టిష్యూస్ కూడా సెల్స్ ద్వారా ఏర్పడినవే. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన బాడీలో ఏదైనా పని జరగడానికి కొన్ని రకాల సెల్స్ ఫామ్ అయ్యి ఆ పనిని పూర్తి చేస్తే ఫామ్ అయిన ఆ గ్రూప్ సెల్స్ని టిష్యూ అంటాం.
ఇప్పుడు ఆ ఫోర్ మెయిన్ టైప్స్ టిష్యూస్ గురించి చూద్దాం. ఎపిథేలియల్ టిష్యూ, ఇది మన బాడీలోని ఆర్గాన్స్ అండ్ సెల్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మనకి చర్మం ఏర్పడటానికి, శరీరంలో ఎయిర్వేస్ అంటే గాలిగొట్టాలు ఏర్పడటానికి, డైజెస్టివ్ సిస్టమ్ ఏర్పడటానికి ఇదే కారణం. నర్వియస్ టిష్యూ, ఈ టిష్యూ రెండు భాగాలుగా ఉంటాయి. మొదటిది సెంట్రల్ నర్వియస్ టిష్యూ, ఇది మెదడు మరియు వెన్నుముక ఏర్పడటానికి సహాయపడుతుంది. రెండవది పెరిఫెరల్ నర్వియస్ టిష్యూ, ఇది కూడా మెదడుకి సంబంధించిన cranial nerves and spinal nerves ఏర్పడటానికి సహాయపడుతుంది. మజిల్ టిష్యూ, మన బాడీకి ఫోర్స్ అండ్ మోషన్ని ప్రొడ్యూస్ చేయడానికి మనకి స్ట్రాంగ్ మజిల్ కావాలి. ఆ మజిల్ని ప్రొడ్యూస్ చేసేది మజిల్ టిష్యూనే. కనెక్టివ్ టిష్యూ, ఇవి ఆర్గాన్స్కి షేప్స్ని అందించి వాటిని హోల్డ్ చేసి వాటి ప్లేస్లో వాటిని ఉంచుతాయి. ఓన్లీ ఆర్గాన్స్నే కాదు, బ్లడ్ అండ్ బోన్స్ యొక్క సైజ్ అండ్ ప్లేస్ని కూడా ఈ కనెక్టివ్ టిష్యూ హోల్డ్ చేస్తుంది. ఆర్గాన్స్ ఇవి టిష్యూస్ ద్వారా ఏర్పడతాయి. అంటే మన బాడీలో ఒక పని జరగటానికి కొన్ని టిష్యూస్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఆ పనిని నిర్వర్తిస్తే ఆ గ్రూప్ టిష్యూస్ని ఆర్గాన్ అంటాం. మన బాడీలో నార్మల్గా అన్ని organs parenchyma tissue, stroma tissue, supporting tissue వల్ల ఏర్పడతాయి. అయితే కొన్ని ముఖ్యమైన ఆర్గాన్స్ వాటి యొక్క సపరేట్ టిష్యూ వల్లనే ఏర్పడతాయి. ఉదాహరణకి హార్ట్ని తీసుకుందాం. మియోకార్డియం అనే టిష్యూ హార్ట్ ఏర్పడడానికి ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇలా వివిధ రకాల టిష్యూస్ వివిధ ఆర్గాన్స్ ఏర్పడేలా చేస్తాయి. టిష్యూస్ ఏర్పడింది సెల్స్ వల్ల కాబట్టి ఓ విధంగా ఆర్గాన్స్ ఏర్పడటానికి కూడా సెల్సే ముఖ్య కారకం అవుతుంది. ఆర్గాన్సే కాదు, మన బాడీలో దాదాపు అన్ని అవయవాలు ఏర్పడటానికి సెల్సే కారణం. మన బాడీలో చాలా ఆర్గాన్స్ ఉన్నా కూడా వాటిలో ఫైవ్ ఆర్గాన్స్ ఇంకా చాలా ముఖ్యమైనవి. వాటి గురించి మీకు కూడా తెలిసే ఉంటుంది. అవి brain, heart, kidneys, liver and lungs. వీటిలో ఒక్కో ఆర్గాన్ చేసే ఫంక్షన్స్ గురించి చూద్దాం. ముందుగా బ్రెయిన్. ఇది వెన్నుముకకి నర్వస్ సిస్టమ్కి కనెక్ట్ అయి ఉన్న సెంట్రల్ ఆర్గాన్. మన బాడీలోని ఇంటర్నల్ ఫంక్షన్స్ అయినా బాడీ బయట ఉండే ఎక్స్టర్నల్ ఇన్ఫర్మేషన్ అయినా ముందుగా బ్రెయిన్ దగ్గరకే వస్తుంది. మనం ఏం చెయ్యాలన్నా కూడా దానికి బ్రెయిన్ సహకారం ఉండాలి. మన బ్రెయిన్ రెండు సెర్బ్రల్ హెమిస్ఫియర్గా విడిపోతుంది. ఆ రెండు భాగాలు కూడా మరొక నాలుగు భాగాలని కలిగి ఉంటాయి. వాటిని లోబ్స్ అంటారు. అవి frontal lobe, temporal lobe, parietal lobe and occipital lobe.
ఈ ఫ్రంటల్ లోబ్ వల్ల ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోవడం, ప్రణాళికలు వేయడం, పరీక్షించడం, ఎమోషన్స్ రావడం, బిహేవియర్ కంట్రోల్లో ఉండటం వంటివి జరుగుతాయి. టెంపరల్ లోబ్ ద్వారా అర్థం చేసుకోవడం, మెమొరీని సేవ్ చేసుకోవడం, లాంగ్వేజ్లో మాట్లాడడం వంటివి జరుగుతాయి. పారియిటల్ లోబ్ ద్వారా లొకేషన్స్ని గుర్తుంచుకోవడం, టచ్ని ఎక్స్పీరియన్స్ చేయడం, చదవడం వంటివి జరుగుతాయి. ఆక్యుపిటల్ లోబ్ ద్వారా చూడటం, విజువల్గా ఒక సిచ్యువేషన్ని ఊహించుకోవడం వంటివి జరుగుతాయి. ఈ నాలుగు లోబ్సే కాకుండా బ్రెయిన్ కింద సెరెబెల్లం అండ్ బ్రెయిన్ స్టెమ్ అనే రెండు భాగాలు కూడా ఉంటాయి. సెరెబెల్లం ద్వారా ఏదైనా మూమెంట్లో మనం కంట్రోల్గా ఉండడం, మజిల్స్ కంట్రోల్గా ఉండడం జరుగుతాయి. బ్రెయిన్ స్టెమ్ ద్వారా ఊపిరి పీల్చుకోవడం, బాడీ టెంపరేచర్ కంట్రోల్లో ఉండటం, నిద్ర పట్టడం, జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉండటం వంటివి జరుగుతాయి. ఈ విధంగా బ్రెయిన్ అన్ని విషయాలను గ్రహిస్తూ మన బాడీకి ఆర్డర్స్ వేస్తూ తన పని తాను సక్రమంగా చేస్తుంది. బ్రెయిన్ తర్వాత మరొక ముఖ్యమైన ఆర్గాన్ హార్ట్. దీనిని తెలుగులో గుండె అంటాం. గుండె మన ఛాతికి మధ్య భాగంలో, లంగ్స్కి మధ్యలో కొంచెం ఎడమవైపు తిరిగి ఉంటుంది. గుండె మన శరీరానికి రక్తం సరఫరా చేసే ముఖ్య అవయవం. గుండెలో నాలుగు గదులుంటాయి. పైన రెండు గదులను యాట్రియాస్ అని, కింద రెండు గదులను వెంట్రికల్స్ అని అంటాం. యాట్రియాస్ని తెలుగులో కర్ణికలు అని, వెంట్రికల్స్ని జఠరికలు అని అంటాం. శరీరంలో సర్క్యులేట్ అయ్యే ఆక్సిజన్ తక్కువగా ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ ద్వారా హార్ట్లోని రైట్ యాట్రియంకి వస్తుంది. మళ్ళీ అక్కడ నుండి ఆ బ్లడ్ క్రింద ఉన్న రైట్ వెంట్రికల్కి వస్తుంది. ఇక్కడ ఆ బ్లడ్ పాలిమోనరీ సర్క్యులేషన్ చేస్తుంది. అంటే రైట్ వెంట్రికల్లో ఉన్న ఆ బ్లడ్ లంగ్స్కి వెళ్ళి అక్కడ ఆక్సిజన్ గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ని వదిలివేస్తుంది. ఇప్పుడు ఆ ఆక్సిజన్తో నిండిన ఆ బ్లడ్ లెఫ్ట్ యాట్రియంకి వస్తుంది. మళ్ళీ అక్కడి నుండి కింద ఉన్న లెఫ్ట్ వెంట్రికల్కి వెళ్ళి ఆ లెఫ్ట్ వెంట్రికల్కి కనెక్ట్ అయి ఉన్న ఆర్టరీ ద్వారా ఆ బ్లడ్ బ్లడ్ వెజల్స్కి వెళ్తుంది. ఇలా ఆ బ్లడ్ వేగంగా హార్ట్లోకి వచ్చి వేగంగా బయటికి వెళ్ళడం ద్వారా హార్ట్ బీట్ ఏర్పడుతుంది. ఈ విధంగా మన హార్ట్ పనిచేస్తుంది. లంగ్స్. ఇవి చెస్ట్కి ఇరువైపులా ఒక్కో లంగ్స్ ఉంటాయి. ఇవి అట్మాస్ఫియర్లోని ఆక్సిజన్ని నోస్ ద్వారా పీల్చుకొని ఆ ఆక్సిజన్ని బ్లడ్కి అందజేస్తుంది. అదేవిధంగా ఆ బ్లడ్లోని కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని దానిని మళ్ళీ అట్మాస్ఫియర్లోకి నోస్ ద్వారా వదిలివేస్తుంది. ఈ విధంగా.